అభం శుభం తెలియని అమాయకపు బాలిక తల్లిగా మారింది. చదువుకోవాల్సిన వయసులో బలవంతపు బాల్య వివాహం ఆ బాలికకు శాపంగా మారింది. కుటుంబ విభేదాలతో బాల్య వివాహం విషయం బయట ప్రపంచానికి తెలిసింది. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం కొండైపాలెం పంచాయతీ వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన గడ్డం భవానీ అనే బాలిక గత ఏడాది ఎనిమిదవ తరగతి చదువుతుండగా మేనత్త కుమారుడికి ఇచ్చి బంధువులు, గ్రామస్తులు బలవంతపు పెళ్లి చేశారు. బాలికను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేని పెళ్లి కొడుకు ఈ వివాహం నాకు వద్దు బాబోయ్ అంటూ మొండికేసినా ఎవరూ వినలేదు. గ్రామ పెద్దలు, బంధువులు, అమ్మాయి తల్లిదండ్రులు కలిసి దేవాలయం దగ్గరికి లాక్కొని వెళ్లి మరీ గత ఏడాదిన్నర క్రితం వారికి దండలు మార్పించారు. ఈ క్రమంలో కుటుంబ కలహాల నేపథ్యంలో బాల్య వివాహం వెలుగులోకి వచ్చింది. ఆ బాలిక ఒక బాబుకు జన్మనివ్వగా ప్రస్తుతం మళ్లీ మూడో నెల గర్భవతిగా ఉంది. అయితే బాలిక పట్ల అనుమానం పెంచుకున్న భర్త పంచాయతీకి రావడంతో విషయం కాస్త బయటకు వచ్చింది. ఏడాది క్రితం వివాదాస్పదంగా జరిగిన బాల్య వివాహం ఆ గ్రామ వీఆర్ఓకు గాని, వీఆర్ఏకు కాని, ఆ గ్రామ ఆశా వర్కర్కు కాని, అంగన్వాడీ కార్యకర్తకు కాని, పంచాయతీ కార్యదర్శికి కాని తెలియకుండా జరగలేదు. ఈ సంఘటనను బట్టి చూస్తే ప్రజల పట్ల బాధ్యతగా ఉండవలసిన అధికారులే మొద్దు నిద్రపోతున్నారని అనటానికి ఈ సంఘటనే సాక్ష్యం. పోలీసులకు విషయం తెలిసినా కూడా గ్రామ పెద్దల మాట కాదనలేక మౌనం పాటించారని సమాచారం. ప్రస్తుతం భార్యాభర్తల మధ్య గొడవలతో బాల్య వివాహం విషయం బయట ప్రపంచానికి తెలిసిందని గ్రామస్తులు కొందరు అంటున్నారు. ఈ ఉదంతంపై జిల్లా ఉన్నతాధికారులు స్పందించి భవిష్యత్తులో ఇలాంటి బాల్య వివాహాలు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా పలువురు కోరుతున్నారు.
ఎవరు లక్ష్యం తీసుకున్నది?
పిల్లోడు నువ్వు లత్తి తీసుకోమ్మా.
పిల్లోడు.
ఎందుకు సార్ ఫోటో తీసి తీబాక అసలు నేను మాట్లాడు ఫోటో తీస్తే ఎందుకు అవసరం?
చెప్పమ్మా.
ఆ ఫోటో ఫోటో తీబాక అసలు నేను మాట్లాడతా. కానీ చేసుకొచ్చుకోనంటే మీరు ఏమైనా చేయాలి, ఇవన్నీ అనవసరం.
నువ్వు ఇంట్లోకి రావద్దు అన్నాడు. మా కొడుకు పుట్టలేదు, వేరే కొడుకు పుట్టినాడు అన్నాడు.
అవును తీసుకోమని సాకుంటున్నాడు కదా, నా ఇంట్లో వద్దు, నా ఇంట్లోకి రాని, ఓని రాని, నామె రాని,
ఎవరు? కాదమ్మా, ఇప్పుడు నా పెళ్ళి చేసినప్పుడు నువ్వు లేవా?
యానన్నా సావనే సార్, నాకు సంబంధం కొడుకు నేను లేను. ఆహా, పిలిపి పిలిపి మన వాళ్ళందరినీ, ఎవరు నేను నాకు సంబంధమే లే. ఆహా, అది కాక అసలు కిటికంటే కారణం మా పాప, రెండో రెండో అమ్మాయి, వాడి చేతిలో చెయ్యేసి నేను నీకెందుకు చేయి తాళి కట్టు, నీకు చిన్నదానికి పెద్ద నేనున్నా నాది అన్నది వాడు.
ఎవరు?
అందుకని ఆ దాంట్లోకి దిగిండోడు, లేకపోతే దిగేవాడే కాదు.
సరే కానీ అక్క, చిన్న మాట అక్క అక్క అట్ట కాదక్క.
నేను వాడు చేసుకొచ్చుకొని సాక్కుంటాను ఎన్ని మాట్లాడదు సార్ నాకు తెలిసి.
ఇప్పుడు.
వెంకటాపురం నుంచి మాట్లాడుతున్నాను. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నాకు ఒక నేను నేను క్లాసు స్కూల్కి పోతుంటే ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి నేను సెలవులప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు తను నన్ను తీసుకొని పోయి బలవంతంగా తీసుకొని పోయి నేను రానన్నా కానీ తీసుకొని పోయి నన్ను వీడికి తండ్రి తల్లిని చేసి వదిలేస్తానంటే పోలీసుల ద్వారా నాకు పెళ్ళి చేస్తే వాళ్ళుండి అమ్మ వాడే వస్తాడు ఒక అంటే వద్దు అని అని చెప్పిండ్రు. తర్వాత వచ్చిండా అనుకుంటే వాడు మళ్ళీ రాళ్ళు తీసుకొని కొట్టి మళ్ళీ బయటికి పంపించేసి అవన్నీ చేసిన తర్వాత వీడు పుట్టినాక కూడా రాలేదు. నేను పిలిచినా కూడా ఫోన్ చేసి రమ్మంటే ఇక పో చేసుకునే పని పోలీసు వాళ్ళకి చేసుకో, లేదా నోరు మూసుకొని పో అని అనేసిండు. తర్వాత వీడుండి వీడు పుట్టినాక ఒక మూడు నెలల తర్వాత ఫోన్ చేద్దాం అనుకుంటే వాళ్ళు లేడని తెలిసిపోయింది ఈడ. తర్వాత వీళ్ళు ఎవరో నాకు తెలీదు. ఇంకా నాకు నా
నలుగురు చింతన కూర్చోవు.
చింతలేమ్మా, ఇప్పుడు అమ్మాయికి న్యాయం చేయాలంటే ఎవరు రారు ఇప్పుడు.
చెప్పమ్మా, చెప్పు కదా, చెప్పు.
తల్లి తల్లి ఏడవకు తల్లి.
భవన్ ఏడబాకు,
పెదమ్మరా రే రే ఆ పిల్లకు ఇంత బోనమైనాక కడుపులో అంత గడ్డని తెచ్చిపోయి చూపించి బోనం చేసింది. చెప్పమ్మా, చెప్పు
మా భవాని, మా భవాని సర్లే, నీ న్యాయం జరుగుతుంది కదా, ఊరికెందుకు?
ఏడబాకులు భవన్
నీకు న్యాయం చేయడం మేము కూర్చున్నాము, నువ్వు ఏడవకూడదు.
చెప్పమ్మా, చెప్పు. నీకు మంచిది కొంచెం చెప్పాను మరి, నీకు మంచిది చెప్పేసి చెప్పు. నీకు కోసం, నీ కోసం, నీ కోసం కాదు,
మా చెల్లి నీకోసం మేము వచ్చినాం. ఇది పబ్లిక్ అయితే అతను వస్తాడు, వచ్చి హ్యాపీ బాగా హ్యాపీగా సంసారం చేసుకోండి, అంతేగాని తెలిస్తే కానీ మనకు అర్థం కదమ్మా పెద్దమ్మా.
నీకు మంచిది అమ్మా చెప్పేది. రే మీ పెద్దమ్మని పిలుచుకురాదా
ఏడు నెలలు కడుపులో ఉన్నప్పుడు హాస్పిటల్ పోయి చూపిస్తే అది గడ్డని తెలియక నాకు
పచ్చికి చెప్పలేదు కదా అమ్మాయిలు.
చేసుకుపోయింది.
తీసుకపోతే చూపిస్తే వీడు కడుపులో బిడ్డ ఉన్నారు, మీరు తెలీదా మీకు, మా అమ్మ నన్ను అందరు తిడతా ఉన్నారు.
కడుపు
ఉమ్. ఏం కాదు,
సర్లే సర్లే,
ఏడవద్దులే,
ఏ ఏం అమ్మాయి భవాని, ఏం కాదు, మేమున్నాము, నువ్వు చెప్పు ధైర్యంగా.
కాసుకోకు భయం అనుకుంటాం, భయం లేదు.
ఆ?
జరిగింది చెప్పు.
ఓకేమ్మా? ఉమ్, చెప్పు.
కడుపులో గడ్డని
కడుపులో గడ్డని తీసుకొని పోతే హాస్పిటల్లో
ఉమ్,
గడ్డ కాదు పెట్టి జరుగుతుంది.
బిడ్డని తెలిసింది.
ఉమ్,
అది ఆ అబ్బాయికి ఫోన్ చేసి చెప్తే ఆ బిడ్డ నాది కాదు, నాకు పుట్టనే పుట్టలేదు, కావాలంటే డిఎన్ఏ టెస్ట్ చేసుకొని అది అని
ఉమ్, ఉమ్. ఏ హాస్పిటల్ చూపించారు?
గవర్నమెంట్ హాస్పిటల్ ఉదయగిరిలో
ఏ ఉదయగిరిలా? ఉదయగిరి గవర్నమెంట్ హాస్పిటల్ చూపించారా? వాళ్ళు ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళుండి కడుపులో బిడ్డ బిడ్డ ఉంది అని చెప్తే తీసుకుపోయిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మా అమ్మ వాళ్ళందరూ కొట్టి ఎవరో చెప్పు ఎవరో చెప్పు అంటే మా ఇంటి వెనకాల ఉండేవాడు గుడిసింటోడు అని అని చెప్తే ఆ తర్వాత మమ్మల్ని పెళ్లి చేయనడికి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత
ఉమ్, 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 ఉమ్,
దారం కట్టిపోయింది చాలా.
దేలం కాడ గుడి కాడ మా ఊర్లోనే గుడి కాడ కట్టించిండ్రు.
ఉమ్.
కట్టించినాక వాళ్ళందరూ తీసుకొని పోతారని మూడు నెలలకు గడువు ఇచ్చిండ్రు పోలీసులు. తర్వాత మళ్ళీ పోయి
సాక్ష్యం ఎవరమ్మా? సాక్ష్యం ఎవరు?
సాక్ష్యం పెద్దోళ్ళు, సర్పంచ్ సార్.
పెద్దోళ్ళు
ఇప్పుడు సర్పంచ్ ఉన్నారు కదా శ్రీరాములు, వాళ్ళు ఉన్నారు వాళ్ళు?
అవును సార్.
ఆమె వచ్చిందా?
లేరు సార్.
తెలియదు సార్ ఆయన
ఎవరు? ఆమె రాలేదు సార్ పెళ్ళికి.
ఈ శ్రీరాములు వచ్చాడా?
శ్రీరాములు వచ్చాడు.
ఉంటే ఆ తర్వాత అతన్ని విడిపించిండు. విడిపించాక కొన్ని రోజుల తర్వాత మూడు నెలల తర్వాత వీడిని హాస్పిటల్ తీసుకొని పోయి చూపించుకుని అడిగి రమ్మంటే అప్పుడు కూడా రాను అనేసిండు. పో మీ ఆవులకి చెప్పుకోపో అనని రాయి తీసుకొని కొట్టనట్టుకు వచ్చిండు. మా అమ్మ మీద ఇక్కడే సార్, ఇంటి వెనకాల ఇంటి
ఎక్కడ ఇక్కడేనా? ఇంట్లోనేనా?
అది నా పక్క
వెనకాల నుంచి రాళ్ళు తీసుకొని కొట్టను, కర్రలు తీసుకొని ఇసిరేయను అటు చేస్తా ఉన్నాడు.
ఎప్పుడు ఎప్పుడు వచ్చాడు? రాత్రిపూట వచ్చాడా, పగలు వచ్చాడా?
రాత్రులలో పగలపూట అందరూ గొడవ వేసుకుంటారు.
వచ్చి మీ మీ వాళ్ళు ఎవరు అడ్డం చెప్పలేదా?
ఎవరు
ఎవరు ఎవరు
ఎవరున్నారు సార్?
రాలేదు సార్,
చెప్పరు, ఎవరు రాలేస్తున్నారు.
ఉమ్,
ఎవరు రారు సార్.
ఉమ్.
సర్లే.